Welcome to creative ashu mom. ఈరోజు నేను స్వీట్ చేస్తున్నానండి. అదే అండి పూర్ణం బూరెలు అండి. మా ఇంట్లో చాలా ఇష్టం అండి ఈ బూరెలు. అందరికీ మేము తీపి ప్రియులమండి, అందుకే ఎప్పుడు స్వీట్ తినాలనిపిస్తే అప్పుడు చేసేసుకుంటాము. సో నేను రోజైతే బూరెలు అయితే చేస్తున్నానండి. మైదా పిండితో చేస్తున్నాను. అందరూ గోధుమ పిండి వాడతారు, నేనైతే మైదా పిండి వాడతానండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వేడి వేడి తింటేనే బాగుంటుంది. మనం చేసేటప్పుడు ఎలాగో తినం కాబట్టి మనం తినేసరికి చల్లారిపోతాయండి. అందుకని నేనైతే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నానండి. మైదాపిండి బాగా లూజ్గా తడుపుకొని ఆయిల్తోని మంచిగా చేతికి అంటకుండా ఆయిల్ వేసుకొని ఒక కవర్ మీద ఆయిల్ వేసి మనం ఇలా కొంచెం ప్రెస్ చేసుకొని అందులో మనం ముందుగా తయారు చేసుకున్న పూర్ణం అయితే పెట్టి ఫిల్ చేయాలండి. మొత్తం అదంతా క్లోజ్ చేసి ఒక కవర్ పెట్టి దాని మీద ఆయిల్ రాసి మనం ఇలా ప్రెస్ చేసుకోవాలండి. సరిపోతుంది. ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా చేసుకోవచ్చు, లేదు చిన్నగా కావాలనుకుంటే చిన్నగా పిండి తీసుకొని చేసుకోవచ్చండి. ఇది కవర్ మీద మొత్తం ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఇట్లా ఎంత పెద్దగా కావాలనుకుంటే అంత పెద్దగా వస్తుంది. కాకపోతే పూర్ణం అనేది బయటికి రాకుండా చూసుకోవాలండి. ఇది మాత్రం బయటకు వచ్చింది. నేను ఇంకొకటి కూడా ప్రిపేర్ చేశాను, అది బాగుంది. తర్వాత మనం పెనం పెట్టేసి కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేయచ్చండి. నేనైతే నెయ్యి వేయట్లేదు, నెయ్యి వేస్తే బాగుంటుంది, నెయ్యి లేదు అందుకే ఆయిల్ వేసి అయితే చేస్తున్నామండి. ఇలా ఒక్కొక్కటి అన్నీ చేసుకుంటూ చేసేసుకోవడమే. పూర్ణం బూరెలు రెడీ. మీ అందరికీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంతసేపు చూసిన.